హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి సర్దానగర్ సంత పక్కన అవుతుంది అనమాట. ఇప్పుడు మనకైతే ఒక నిన్న అయితే గత 8 ఆవులు లోడ్ దిగినాయి, ఇంతకుముందు కూడా ఉన్నాయన్నమాట. ఇక కొత్త ఆవులు వచ్చినాయని చెప్పేసి మళ్ళీ ఇంకో వీడియో చేసినాం అనమాట. ఇప్పుడు ఏంటంటే హెచ్ఎఫ్ ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి. గత మనకు 8 నుంచి 12 లీటర్ల వరకు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి. ఓకే, ఫస్ట్ నా వీడియో చేసే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ వెళ్ళిపోదాం వీడియోలకైతే. యా గురించి చెప్పనా?
సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే,
పాలు 8 నుంచి 12 లీటర్ మధ్యలో ఇస్తుంది. టైం అయిందన్న, 5 రోజులు అవుతుంది.
అంటే డెలివరీ అయిందానా? ఎన్ని డేస్ అవుతుందన్నా?
5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మంచి పాలు అయినా?
జున్ను పాలు అవుతుంది.
జున్ను పాలు అయితే ఇప్పుడు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
8, 8.5 ఇస్తుంది జున్ను పాలు.
జున్ను పాలు మంచి పాలు పెట్టుకోవచ్చా?
పెరుగు 12 వరకు ఇస్తాం.
12 వరకు అయితే మంచి పాలు పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఆడదుడనా మగదుడన్నా?
మగదూడ.
ఆడదుడని అంటే మనకు వచ్చేసి ఇక మనకు చూసిన జెర్సీ హెచ్ఎఫ్ అన్న ఇదే
జెర్సీ జెర్సీ.
జెర్సీ అంటే మనకు వచ్చేసి ఈ యావు మనకు ధర కావాలంటే మనకు వచ్చేసి అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, చూసినారు కదా, దీని పొడుగు చూడండి. పొద్దుగాల అయితే పాలు తీసేసిరు, మళ్ళీ ఇప్పుడు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అంటే మీకు ధరలు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇప్పుడు సెకండ్ హాఫ్ గురించి చెప్పనా?
ఇది జెర్సీ అన్న, రాత్రి నింది ఇది.
ఓకే ఓకే
ఇది పొద్దుగాల అయితే 12 లీటర్ల వరకు ఇచ్చింది జున్నుపాలు.
ఓకే ఓకే ఓకే.
చూడండి,
ఇంకా ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్ని డేస్ అవుతుందా ఈయన?
రాత్రి అయింది అన్న.
అంటే దీని దూడ ఆడదున్నా మగదున్నా?
ఆడు చూడండి,
ఆడదుడు ఉంది. మనకు వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఇతనా సెకండ్ ఇతనా? ఇది సెకండ్ ఇతనా అంటే మనకు వచ్చేసి జెర్సీ అంటే మనకి ఇది మనకు వచ్చేసి అంటే జెర్సీ మొత్తం పూర్ జెర్సీ లేకపోతే?
సెకండ్ ఇతను ప్యూర్ జెర్సీ అన్న. ఇది రెండు ప్యూర్ జెర్సీ. అది నేను చూపి, అది నేను ప్యూర్ జెర్సీ.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతున్నాడు మనకు వచ్చేసి. ఇది కూడా చూడండి అండ్ ఇది కూడా చూడండి. దీని ధరలు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. చూసినారు కదా. నా త్రాడా గురించి చెప్పనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అనేది మూడో కావు. ఈయనకి రెడీ ఉంది.
అంటే అంటే డెలివరీ అయిందానా?
డెలివరీ కాలే అన్న. దీనికి 14 లీటర్లు వాళ్ళు చెప్పారు మనకు.
అంటే పెట్టుకోవచ్చా మనము?
మనకు 12 వరకు పెట్టుకోవచ్చు అన్న.
12 వరకు అయితే దీని దగ్గర అయితే పాలైతే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా. అంటే ఇది
ఆవు అయితే మంచి కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉందన్న ఆవు.
ఓకే, డెలివరీ కానికి ఎంత సమయం పడుతుందా?
చూడండి, 3 డేస్ 4 డేస్ ఇంత అన్న.
3-4 డేస్లోనా ఫ్రెండ్స్? ఇది థర్డ్ లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి హెచ్ఎఫ్ లేకపోతే జెర్సీనా?
ఈ హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అన్న, రెండు మిక్స్.
రెండు మిక్సింగ్ ఉందా? దీని దగ్గర అయితే 14 ఇప్పుడు మనకు వచ్చేసి పూటకు వచ్చేసి 22 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని పొడుగు కూడా అండి ఈ విధంగా అవుతుందన్నమాట మనకు వచ్చేసి. ముంగల చూడండి, అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. అండ్ మనకు వచ్చేసి దీని దగ్గర మనకు ఇప్పుడు దీని ధర కావాలంటే మనకు వచ్చేసి అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇంకా 1 వీక్ పెట్టుకోవచ్చా?
3-4 డేస్ ఇంత అన్న.
3-4 డేస్లో అయితే ఇంత అంట. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈరోజు మార్నింగ్ అయింది అన్న.
ఈరోజు మార్నింగ్ డెలివరీ అయింది. ఇప్పుడు దీనికి మనకి ఆడదూడు ఉందా మగదూడు ఉందన్న?
ఇది మొగదోడు వేసింది.
మగదూడు వేసిందంట ఫ్రెండ్స్ మనకి.
ఆడుదూడు వేసింది.
ఆడదూడు వేసిందంట మనకు వచ్చేసి. చూసారా దీని నరాలు చూడండి, అండ్ దీని వెనకాల అట్టర్ చూడండి. ఇగో మనకి పొద్దుగాల పాలు తీసేసిరా అన్న దీనికి?
పాలు తీసేస్తాం అన్న ఎమ్మడే.
అందుకే ఇప్పుడు పొడుగు కనిపిస్తలేదా?
ఎమ్మడే తీసేస్తాను.
ఓకే, మనకు చూసారు కదా. అంటే ఇప్పుడు దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
అన్న?
దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
9 వరకు వచ్చింది.
9. కొంచెం చూసారు కదా, 9, 9, 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒక రోజు అయితే. మనకు వచ్చేసి దీని ధర కావాలంటే అనే నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడతా. ఇది అంటే ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అనేది?
సెకండ్ లాక్టేషన్ ఉంది.
ఓకే, మూడవ ఈతన అంటే మనకు వచ్చేసి. దీని నరాలు చూడండి, పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది. అన్ని అయితే మట్టం ఉన్నాయన్నమాట. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి అనమాట. దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడతాను, అనకైతే కాల్ చేయండి. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పనా?
ఇది నేను ఈరోజు మార్నింగ్ అయింది నేను.
మార్నింగ్ ఏంది దీని దూడ ఆడుతున్న మగదూడ అన్న?
దీన్ని మొదలు అన్న.
మగదూడ అన్నట. దీని నరాలు పొడుగు చూడండి. దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
ఇది 12-13 వరకు వస్తుంది.
పూటకా?
మెయింటెనెన్స్ బట్టి ఇస్తుంది.
మెయింటెనెన్స్ బట్టి మనకు 12, 13 పెట్టుకోవచ్చు అంట. పొడుగు చూడండి, ఆవైతే ఈ విధంగా అవుతుంది మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే దీని దూడ ఆడద్దున మగదూడన్న?
మొదలు.
మగదూడనంట. చూస్తున్నారు కదా, ఆవు సైజు చూడండి, దీని పొడుగు చూడండి. ఇది థర్డ్ లాక్టేషన్ అనేది థర్డ్ అంట.
థర్డ్ అన్న.
జెర్సా?
మూడో అయితే జెర్సీదన్న.
ఓకే, జెర్సీ అంటే మనకు వచ్చేసి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. పొడుగు చూడండి యావది ఈ విధంగా అవుతుంది అనమాట. దీని దగ్గర వచ్చేసి మనకు 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకి. మనకు ఒక్కరోజు అయితే 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి.